Hello guys, welcome back to Shiva Vibes. Allu Arjun arrested, ఇది భయ బిగ్ బ్రేకింగ్ న్యూస్ అంటే ఈ రోజు అయితే. సో మొత్తానికి అయితే Allu Arjun and is full happy and Allu Arjun fans మాత్రం దిగులు దిగులు. ఎస్, ఇంకేముంది. సో మొత్తానికైతే సంధ్యా థియేటర్ దగ్గర ఒక్క సంఘటన జరిగింది, ఘర్షణ. సో అందులో ఒక మహిళ చనిపోయింది. సో ఒక అబ్బాయి అసంతృప్తితో హాస్పిటల్లో ఉన్నాడు. సో మొత్తానికైతే ఇదంతా జరిగి ఒక రెండు వారాలు కావస్తుంది. సో ఇంకా జస్ట్ ఒక టెన్ డేస్ కావస్తుంది. సో మొత్తానికి ఇప్పటికీ సో మన allu arjun గారు అయితే పోలీస్ కస్టడీలోకి తీసుకొని విచారణకి పిలవడం జరిగిందనమాట. సో ఇక్కడ మాత్రం నిజంగా allu arjun గారిని మెచ్చుకోవాల్సింది భయ్యా, ఎంత మెచ్చుకున్నా తప్పలేదు. ఎందుకంటే ఆయనకున్న స్టాండర్డ్స్ కి ఆయన ఈజీగా ఏదో విధంగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్లకుండా ఈజీగా ఆగిపోగలరు. బట్ మొత్తానికి చట్టానికి రెస్పెక్ట్ ఇస్తూ అందరూ ఒకటే ఆయన సమానంగా, సో మొత్తానికి ఆయన వెళ్ళి విచారణకి సహకరించడం ఏదైతే ఉందో it is pure pure gold అనమాట. సో మొత్తానికి అయితే ఇంకేముంది భయ్య, ఆయన వెళ్ళినా మళ్ళీ వచ్చేస్తారు, పెద్ద ఇష్యూ ఏం జరగదు ఇదైతే. బట్ పోలీస్ వాళ్ళు కూడా దీన్ని కొంచెం సీరియస్ గా తీసుకుని ఇలాంటి ఇష్యూని ఇంకొకసారి జరగకుండా ఉండడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఎంత పెద్ద స్టార్లైనా ఎవరైనా చట్టం ముందు ఒకటే అనే విధంగా ఈ ఇష్యూని ముందుకు తీసుకెళ్ళారు చూడండి. ఇది మాత్రం దీనికి మాత్రం అప్రిషియేట్ చేయాల్సిందే తెలంగాణ పోలీసుని మాత్రం. సో ఇంకేముంది భయ్య, allu arjun గారి ఇంటి దగ్గరికి స్వయాన పోలీసులే వెళ్ళి విచారణకి సహకరించాలని కోరారు. సో మొత్తానికి allu arjun గారు ఓకే చెప్పారు. ఇంకా అంతా ఆ ఘర్షణతో జనాలు మొత్తం అక్కడ ఉన్నారు. సో ఆయన భార్య కూడా చాలా కంగారు పడుతుంది. సో ఆయన కూడా ఆవిడ కూడా చాలా బాధపడుతూ ఇంకా మొత్తానికి అయితే ఆవిడకి ధైర్యం చెప్పి allu arjun గారు ఆయన కిస్ పెట్టి సో అక్కడ రావడం రావడం జరిగింది అనమాట. సో ఇందులో allu arjun గారు తప్పేం లేదు, బట్ చట్టానికి అందరూ ఒకటే. సో allu arjun గారు అక్కడికి వెళ్లకుండా ఉండింటే ఖచ్చితంగా ఈ ఇష్యూ అయితే జరిగేది కాదు, ఇంత పెద్ద అది కూడా అయ్యేది కాదు, అలాంటి ఘర్షణ జరిగేది కాదు ఖచ్చితంగా. బట్ ఇంకా పరోక్షంగా అయినా ఇంకా allu arjun గారు కారణం కాబట్టి విచారణకి పిలిపించడం జరిగింది. సో చూద్దాం ఏం జరగబోతుందో. అండ్ ఇష్యూ అయితే పెద్దగా అయ్యి కొంచెం ఏమైనా అవుతుందేమో తెలీదు, బట్ పెద్దగా అయ్యి ఆయన మీద అయితే కేసు అయితే ఉండదు నాకు తెలిసినంత వరకు. సో థియేటర్ యాజమాన్యం కూడా దీనికి బాధ్యులే, వాళ్ళని కూడా విచారిస్తున్నారు. సో వాళ్ళు కూడా ఇంకా ఏం చెప్తారో అండ్ allu arjun గారి మీదకి ఎలాంటి కేసుని నమోదు చేయబోతున్నారో పోలీసులు, సో చూడాలి ఖచ్చితంగా. అండ్ మొత్తానికి అయితే ఇప్పటికైతే allu arjun గారు అరెస్ట్ అయ్యారు, ఎప్పుడు విడుదల అవుతారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది భయ్య. ఎలాంటి విచారణ ముందుకు తీసుకెళ్తారో పోలీసులు కూడా చూడాలి. సో చూద్దాం, మళ్ళీ వెయిట్ చేద్దాం. అండ్ ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. Please subscribe.